నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
యన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో ఏరియా ప్రభుత్వ వైద్యశాలను 100 పడకల హాస్పిటల్ నిర్మాణం కోసం శంకుస్థాపనకు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్న ఛైర్మన్ వేపూరి నాగేశ్వరరావు. ఈ సందర్భంగా 100 పడకల హాస్పిటల్ నిర్మాణానికి వీలుగా నందిగామ ఏరియా ప్రభుత్వ వైద్యశాలలో గల ఎంపిక చేయబడిన కొన్ని పాత భవనాలను ప్రొక్లైన్ ద్వారా కూల్చివేసి నేలను చదును చేయడం ప్రారంభించారు.
హాస్పిటల్ గతంలోనే శాంక్షన్ కావడం జరిగింది. మాకు ఇక్కడ 23 మంది డాక్టర్లు, అదేవిధంగా డిఆర్పి డాక్టర్స్, పీజీ డాక్టర్స్ కూడా 10 మంది రావడం జరిగింది. ఇక్కడ అన్ని విభాగాలకు సంబంధించిన ఆర్థో కానీ, గైనకాలజీ కానీ, మిగతా అన్ని విభాగాలు ఈసీజీ కానీ, స్కానింగ్ కానీ అన్నీ కూడా మా హాస్పిటల్లో మంచి సదుపాయం కలదు. అదేవిధంగా ఇక్కడ అన్ని రకాల మందులు కూడా ఇప్పించగలుగుతున్నాం. 50,000 రూపాయల హార్ట్కు సంబంధించిన ఇంజక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. స్నేక్ బైట్ కానీ, డాగ్ బైట్ కానీ, ఇతర తేళ్లు కుట్టినా ఏది కుట్టినా కూడా మా దగ్గర అన్ని మందుల సదుపాయం కలదు. అదేవిధంగా ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటున్నాం.
హార్ట్ ప్రాబ్లం వస్తుంది కదా, వాళ్ళకి ఏమైనా అవకాశం ఉందా?
హార్ట్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి మేము 50,000 రూపాయల ఇంజక్షన్ ఇస్తున్నాం. అది 4-5 గంటల వరకు పేషెంట్ని సేవ్ చేయగలదు. ఆ తర్వాత విజయవాడ రిఫరల్ రాస్తాం. అక్కడ పోయేటానికి ఇవాళ మేము 10 మంది, 15 మంది అట్లా హార్ట్ పేషెంట్లు వస్తే 13 మందిని బ్రతికించగలిగాం. ఒక ఇద్దరు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఎక్కువ ఇది ఉండటం వల్ల, హార్ట్ ప్రాబ్లం ఉండటం వల్ల చనిపోవడం జరిగింది. ఇక రాబోయే కాలంలో అలాంటిది కూడా లేకుండా చేస్తాం. అదేవిధంగా 1,20,00,000 రూపాయలతో ల్యాబ్, అంటే ఈ జిల్లాలో ఫస్ట్ విజయవాడ తర్వాత అంత పెద్ద ల్యాబ్ కూడా రేపు 15వ తారీఖులో అది కూడా ప్రారంభోత్సవం చేస్తాము. దానిలో ఇలా థైరాయిడ్కి సంబంధించిన కానీ ఏ టెస్టులు కానీ అన్నీ మా దగ్గర సదుపాయం ఉంది. త్వరలో బ్లడ్ బ్యాంక్ కూడా, అంటే దాతలు ఇచ్చే బ్లడ్ కూడా మేమే ఇక్కడ రిసీవ్ చేసుకుంటాము. అది కూడా శాంక్షన్ అయింది కోటి రూపాయలతో. ఆ ఎక్విప్మెంట్స్ కూడా త్వరలో వస్తున్నాయి.
ఇప్పుడు జనరల్గా మన ఈ 100 పడకల హాస్పిటల్ వచ్చింది సార్,
చేస్తున్నారు, అవి కూడా అందుబాటులో తీసుకొస్తాము. కొంచెం ఇక్కడ పేషెంట్లు కానీ లోకల్గా ఉన్నోళ్ళు కానీ మాకు కూడా సహకరించి ఈ 100 పడకల హాస్పిటల్లో నిర్మాణం అయిందాక కూడా అందరూ మాకు ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.